కష్టములో ఉన్నప్పుడు, నిరాశలో ఉన్నప్పుడు దేవుని పిల్లలారా, లోకం వైపు చూసి, మనుషుల వైపు చూసి అనేక విధాలుగా వేసారిపోయి బ్రతుకుతున్న ప్రజలు ప్రపంచం. అయితే చెప్పండి, దేవుని వాక్యాన్ని మనం ఆలోచన చేస్తే మన జీవితాల్లో కృంగుదలను తొలగించి, మన జీవితాల్లో వేదన తొలగించి, మన జీవితాల్లో నిట్టూర్పు తొలగించి ఆశీర్వాదకరమైన పాత్రగా నీ జీవితాన్ని నిలబెట్టడానికి ఆయన సమర్థుడు, సమర్థుడని వాక్యాలు మనం చూస్తాం. దేవుని వాక్యాన్ని గమనిస్తే ఒక సందర్భాల్లో కీర్తనకారుడు దావీదు ఒక మాట అంటాడు. చూడండి దయచేసి లేఖన భాగాల్లో చిన్న సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం చూడండి, నూట నలభై రెండవ కీర్తన రెండు మూడు వచనాలు. నూట నలభై రెండవ కీర్తన. బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను, నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియ చెప్పుకొనుచున్నాను. నాలో నా ప్రాణము కృంగి ఉన్నప్పుడు నా మార్గము. ఎందుకయ్యా నువ్వు దేవునికి చెబుతా ఉన్నావు నీ బాధ? ఎందుకయ్యా వినయముగా ప్రార్థన చేస్తా ఉన్నావు? ఎందుకు దేవుని పాదాల దగ్గర నువ్వు ఏడుస్తున్నావంటే, ఆయన అంటాడు కదా, నా జీవితాల్లో నేను కృంగినప్పుడు, వేసారిపోయినప్పుడు నా అంతరంగంలో ఉన్న ప్రతి వేదన ఎరిగిన వాడు దేవుడు మాత్రమే, దేవుడు మాత్రమే. ఆయన అన్నాడు, నా ప్రాణము నాలో కృంగినప్పుడు నా మార్గము నీకు తెలుసయ్యా. ఎవరికి తెలుసు? మనిషికి తెలుసా? లోకానికి తెలుసా? ఎవరికి తెలుసు? నీవు కృంగిపోతున్నప్పుడు ఎందుకని నీవు కృంగిపోతున్నావో, ఎందుకని వేదనకు లోనవుతున్నావో అది ఎరిగిన వాడు దేవుడు మాత్రమే. దేవుడే. నా మార్గము అనే మాట జీవితానికి సాదృశ్యంగా ఉంది. నా జీవితాల్లో వచ్చే కృంగుబాటు, నాకు కలిగినటువంటి బాధలు, నన్ను తరుముతున్నటువంటి ఇబ్బందులు, ఎటువంటి పరిస్థితుల మధ్య నేను ఉన్నా నా స్థితిగతులు ఎరిగిన వాడవు నీవు మాత్రమే కనుక నాకు కలిగిన బాధ నీకు మాత్రమే చెప్పుకుంటున్నానయ్యా. నీవు తప్ప నాకు ఎవరున్నారు? ఎవరున్నారంటే ఉంటారు, ఉంటారండి, అందరూ ఉంటారు. చెప్పండి, ఎంతమంది ఉన్నప్పటికీ కూడా బాధను ఎరిగిన వారెవరు? బాధలో నుంచి విడిపించేవారెవరు? మన జీవితాల్లో ఉన్న ప్రతి సమస్యను పరిష్కరించేది ఎవరు? దేవుడే కదా. అందుకనే ఆయన అంటున్నాడు, నా ప్రాణము నాలో కృంగినప్పుడు నా మార్గము నీకు తెలుసయ్యా.
నా ఆలోచన నీకు తెలుసు, నా దుఃఖము నీకు తెలుసు, నా జీవితము నీకు తెలుసు. అందుకనే అందుకనే మీ పాదాల దగ్గర ప్రార్థన చేస్తా ఉన్నాను, బహు వినయముగా మొరపెడుతున్నా. నిజమే దేవుని పిల్లలారా, నీ బాధను దేవునికి చెప్పగలుగుతున్నావా? నీ వేదన దేవునికి చెప్పగలుగుతున్నావా? కష్టములో ఉన్న, ఇబ్బందులో ఉన్న, నిట్టూర్పుల మధ్య ఉన్న దైవశక్తిని ఎరిగిన వారు కూడా ఈ లోకంలో అనేక మంది మనుషుల ముందర కూర్చొని ఏడ్చేవాళ్ళు ఉంటారు. అర్థమైందా? చెప్పండి, లోకము ద్వారా, లోక సంబంధమైన వ్యక్తుల ద్వారా నీ జీవితానికి ప్రయోజనం ఏముంటుంది? ఎవరైనా ఉద్ధరించగలరా? ఆయన అంటున్నాడు, పడిపోవారందరినీ ఉద్ధరించువాడు ఆయనే, ఆయనే. కృంగిపోయిన వారిని లేవనెత్తువాడు ఆయనే. నా జీవితాల్లో ఉన్న బాధ బహు వినయముగా నేను నీకు చెప్పుకుంటున్నాను, నా దేవునితో నేను మాట్లాడుతున్నాను అంటున్నాడు. ఎందుకంటే నా జీవితం నా దేవునికి తెలుసు, నా బ్రతుకంతా ఎరిగిన వాడు, నా స్థితిగతులు ఎరిగిన వాడు, నా సమస్యలు ఎరిగిన వాడు, నా అంతరంగపు లోతుల్లో ప్రతి ఆలోచన నా దేవునికి తెలుసు. కనుక ఎవరికి చెప్పాలి? నా దేవునికే చెప్పాలి. ఈరోజు వాక్యం వింటున్న నీవైనా నేనైనప్పటికీ కూడా చెప్పండి, మన గుండె లోతుల్లో ఉన్న ప్రతి వేదన ఎరిగిన వాడు ప్రభు మాత్రమే. కనుక జాగ్రత్తగా నీవు కృంగిపోతున్నప్పుడు ఎందుకని కృంగిపోతున్నావో, ఏ విచారము నిన్ను కృంగదీస్తా ఉందో, ఏ శ్రమ నిన్ను కృంగదీస్తా ఉందో, ఏ బాధ నిన్ను కృంగదీస్తా ఉందో ఎరిగిన వాడు ప్రభువే. అందుకనే అందుకని ఆయన పాదాలు పట్టుకొని బ్రతిమలాడుకోవాలి. చెప్పండి, దేవునికి చెప్పాలి మన బాధ. ఎవరికి చెప్పాలండి? దేవునికి, దేవునికి చెప్పాలి. కారణం ఏంటంటే మన స్థితి గతి దేవునికి తెలుసు. నా ప్రాణము నాలో కృంగినప్పుడు, నా అంతరంగంలో ఉన్న వేదనను బట్టి, నా అంతరంగంలో ఉన్న బాధను బట్టి, అది నువ్వు ఎరిగిన వాడవు కనుక, నీవే ప్రతి సమస్యను పరిష్కరించే దేవుడవు కనుక, ఈరోజు నీ కుటుంబంలో సమస్యలు చెప్పండి, వ్యక్తిగతంగా శ్రమలో ఉన్నావా? కుటుంబాల్లో సమస్యలు వెంటాడుతూ ఉన్నాయా? ఏ కారణము చేత, ఏ సమస్యను బట్టి నీ అంతరంగంలో విచారపడుతూ కృంగిపోతున్నావో, దేవుని వాక్యం వింటున్న సోదరి సోదరుడా, ఒక్క క్షణం నువ్వు ఆలోచన చేయి. దేవుని ముందర నువ్వు చూడగలిగితే, దేవుని వైపు నీ మనసు ఎత్తగలిగితే తప్పనిసరిగా దేవుడు నీ జీవితాల్లో పరిష్కారం ఇస్తాడు.